వేల్పుల నరేంద్ర అలియాస్ మహేంద్ర అనేటువంటి ఒక వ్యక్తిని మనం అరెస్ట్ చేయడం జరిగింది.
మార్కెట్ కాడ రోడ్ల దగ్గర ఉన్నా.
ఎందుకంటే ఈ అబ్బాయి ఇక్కడ కర కడప కడప టౌన్ రవీంద్ర నగర్లో నివాసం ఉంటాడు.
తమ్ముడు ఫోన్ పెట్టిన దాంట్లో జాగ్రత్త, నేనంటే పెట్టాకు నువ్వు.
ఇతని వద్ద నుంచి ఇతని కన్ఫెషన్ మేరకు దాదాపు కడప జిల్లాలో, కడప టౌన్లో వివిధ ప్రాంతాల్లో దొంగతనం చేసి చేసినటువంటి పద్దెనిమిది మోటార్ సైకిళ్ళు రేపు రికవరీ చేయడం జరిగింది. అందులో భాగంగా అతను విచారిస్తే కడపలో మరి వన్ టౌన్ పరిధిలో మూడు మోటార్ సైకిళ్ళు, తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో ఐదు, టూ టౌన్ పరిధిలో రెండు, రిమ్స్ స్టేషన్ పరిధిలో ఒకటి, ఇతర వివిధ ప్రాంతాల్లో ఇంకో మిగతా ఏడు బైకులు మిగతా ప్రాంత జిల్లాలోనే బద్వేలు ఇలా వివిధ ప్రాంతాల్లో చేసినటువంటి బా దొంగతనం గురించి చెప్పడం జరిగింది. వాటన్ని కూడా ఇతని యొక్క పట్టుదల స్టేట్మెంట్ మేరకు రికవరీ చేయడం జరిగింది. తదనంతరం ఈ చట్ట ప్రకారం ఈ యొక్క మోటార్ సైకిల్ అంతా కూడా వాటి ఓనర్లకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ అబ్బాయి మీద నిఘా నిఘా షీట్ అంటే సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేసి ఇతని యొక్క కదలికలపైన ఫర్దర్ నిఘా ఉంచడం జరుగుతుంది. ఇతను విచారణలో రాజంపేట పరిధిలో ఇతనికి ప్రీవియస్ మోటార్ సైకిల్ దొంగతనం కేసు ఒకటి ఉన్నట్టుగా తెలిసింది.
మార్కెట్ కాడ రోడ్ల దగ్గర ఉన్నా.
సో ఇతని పైన నిఘా ఉంచడం కోసం సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేయడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా నేను అందరూ కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను ఏంటంటే,
తమ్ముడు ఫోన్ పెట్టిన దాంట్లో జాగ్రత్త, నేనంటే పెట్టాకు నువ్వు.
మీ మీ ఇళ్లకు దయచేసి సీసీ కెమెరాలు బిగించుకోండి. సో ఒక C C camera is equal to వంద మంది పోలీసులతో సమానం కాబట్టి మీ ఆస్తుల పట్ల భద్రత జాగ్రత్త ఉండాలంటే దయచేసి సీసీ కెమెరాలు బిగించుకోండి. అలాగే మరొక విన్నపం ఏంటంటే, మోటార్ సైకిల్ ఏ మోటార్ సైకిల్ అయినా సరే రెండు నుంచి మూడు సంవత్సరాలు, ముఖ్యంగా హోండా షైన్ బైక్కు సంబంధించి, హోండా కంపెనీకి సంబంధించి ప్రతి మూడు సంవత్సరాలకు లాకప్ లాక్ సెట్ మార్చుకోవాల్సిందిగా నా విజ్ఞప్తి. ఎందుకంటే వాటి లివర్లు అరిగిపోయి అది ఏ బీగం పెట్టి తిప్పినా కూడా ఈజీగా అది ఓపెన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నేను ప్రజలందరికీ మరి మీ ద్వారా తెలియజేసుకోవడం ఏంటంటే, దయచేసి హోండా కంపెనీకి సంబంధించినటువంటి బైకులు గల వాళ్ళు ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి వాళ్ళ యొక్క లాక్ లాక్ సెట్ను మార్చుకోవాల్సిందిగా నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను.